No ingredients at all, but sweet ready. అది కూడా బలవర్ధకమైన స్వీట్. ఏం పెట్టినా రాని శక్తి ఇందులో వస్తుంది, అదే sunnundalu. అద్దరిపోతుందండి. ఎంత పాతకాలం రెసిపీ అంటే నేను మాటల్లో చెప్పలేను. నేను ఎన్ని కిలోలు ఇట్లా తిరగల్లే ఇసిరేదాన్ని అంటే చిన్నప్పుడు నాకు ఊహ తెలిసినప్పటి నుంచి అన్నీ వేయించి పంచదారతో సహా నాకు బేసిన్లో వేసి ఇచ్చేవాళ్ళు. దాన్ని కొంచెం కొంచెం వేసుకోవటం, ఇసుర్రాయి అంటారు, తిరగలి అంటారు ఆంధ్ర సైడు. దాంట్లో వేసుకొని వేస్తే మా అమ్మమ్మ వేడి వేడి నెయ్యి కాసి అప్పటికప్పుడు sunnundalu చుడితే ఉండేది కదా. నేను జస్ట్ పావు కిలో పిండితోనే చేస్తున్నాను. ఇదిగోండి పావుసేరు గ్లాసు. ఎంతైతే పంచదార తీసుకున్నామో సేమ్ మినపగుండ్లు, అంటే ఎంతైతే మినపగుండ్లు పంచదార ఈక్వల్ క్వాంటిటీ నా ఉద్దేశం. కొంచెం వేడెక్కనివ్వండి, ఎందుకంటే వేడెక్కకుండా వేసేసి ఇంకా అవ్వట్లేదు ఇంకా అవ్వట్లేదు అని ఎదురు చూస్తూ ఉంటాం, విసుగుస్తుంది ఈ లోపు మనకి. సో ఇది వేడెక్కాలనే కాన్సెప్ట్ దీనికి ఇచ్చే టైం దీనికి ఇస్తాం, అప్పుడు ఫ్రై చేసుకునే టైం మనకి తక్కువ అవుతుంది. మొత్తానికి ఇది మాత్రం ఒక అద్భుతమైన రెసిపీ అండి. రోజు పిల్లలకి ఇది ఇస్తే కనుక ఉక్కు, ఇదిగోండి పెంక సరిపోని వేడెక్కింది. ఇప్పుడు వేస్తున్నా నేను మినప గుండ్లు. బాగు చేసినవి సరిగ్గా ఉన్నాయి ఎండబెట్టినవి తీసుకొచ్చుకోండి, కడగకూడదు. సన్న సెగ మీద ఈ సున్నుండల్లో టేస్ట్కి మెయిన్ రీజను మినప్పప్పు వేయించటం మాత్రమే, ఇంకోటి లేదు, గుర్తుపెట్టుకోండి. ఓపిగ్గా లో ఫ్లేమ్ మీద కనీసం ఎనిమిది నుంచి పది నిమిషాలు వేయించాలి. ఇంకోండి మంచి వాసన వస్తుంది, మినపళ్ళు మినుములు వేగిన వాసన పక్కింటికి కూడా వస్తుందండి. అంటే అంత మంచి సువాసన, అది అది రకమైన అరోమా. ఆ టైంలో స్టవ్ కట్టేసి ఒక టూ టీ స్పూన్స్ వేయించిన శనగపప్పు పుట్నాలు వేయండి, త్రీ టీ స్పూన్స్ బియ్యం వేయండి. వెనకటికి ఏం చేసేవాళ్ళు, పిండి పెట్టేసి డబ్బాలో పెట్టి పెట్టేవాళ్ళు. అప్పుడు పంచదార మనకి ఎట్లా అవుతుంది, గట్టి పడుతుంది కదా, ఆ గట్టి పడకుండా బియ్యము పుట్నాలు వేసేవాళ్ళు. ఉండగట్టకుండా బియ్యం పిండి డబ్బాలోనే ఏమంటారు తట్టలు తట్టలు ఇట్లా అటాచ్ అతుక్కోకుండా బియ్యము పుట్నాలు వేసేవారని నేను ఇప్పుడు అనుకుంటా. అప్పుడు నేనేం అడిగేదాన్ని కాదు, నాకు తెలీదు, ఇందులో ఉండటం తెలుసు. చాలు అయిపోయింది, బస్ కట్టేసాక వేసాను, గుర్తుపెట్టుకోండి. దీన్ని పంచదారతోని కలిపేస్తున్నా, వేడి మీద కాదండి ఓయ్, పాకం అవుతుంది, చల్లారనివ్వండి. మంచి వాసన వస్తుంది. ఇంకెక్కువసేపు ఉంటే ఇదిగోండి అడుగున రెండు మూడు చూడండి ఎట్లా మాడుతున్నాయో, షిఫ్ట్ చేసేయండి. అలర్ట్గా ఉండాలండి వేయించేటప్పుడు. నిజానికి ఇది మీరు చూసింది కాదు, అయినా మీకు ఎందుకు చూపిస్తున్నానంటే మీకు పొరపాటున ఇట్లా జరిగినా కానీ టెన్షన్ పడకండి, సాధారణం, జాగ్రత్తగా ఉండండి, అంతే నేను చెప్పదలుచుకుంది. ఇది పూర్తిగా చల్లారాలండి మిక్సీ వేసేటప్పటికి. ఇదిగోండి నేను కనీసం ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ వెయిట్ చేశాను కొంచెం చల్లారటానికి, పావు కిలో మినపగుండ్లు చల్లారటానికి. దీంట్లోకి పావు కిలో పంచదార వేసేసి, నో యాలక్కాయ, ఈ ఈ ఈ ఫ్లేవర్లో యాలక్కాయ లేదు, చక్కగా ఇట్లా కలిపేయండి. ముందే మేము ఇట్లా ఇచ్చేవాళ్ళు మాకు బేసిన్లో పోసి ఇట్లా మిక్సీలో వేసుకొని తిప్పుకునేవాళ్ళం. షుగర్ తక్కువ తినేవాళ్ళండి ఒకటికి ముప్పా వేసుకోండి సరిపోతుంది. మా ఇంట్లో కూడా షుగర్ ఎక్కువ తినము, ఇవాళ అయితే వేసాను కానీ ఒకటికి ముప్పావు కూడా మంచిగా సరిపోతుంది. అయిపోయిందండి మన పిండి వచ్చేసింది. ఇదిగోండి బరక బరకగా ఉందండి, మరీ మెత్తగా శనగపిండి లెక్క బియ్యం పిండి లెక్క లేదు, బరక బరక ఉంది. ఆ మినుములు ఉంటాయి చూసారా, అది ఎక్కడో ఒక దగ్గర ఇదిగోండి ఇట్లా బరక వచ్చింది. అట్లనే గ్రైండ్ చేయాలి, బాగుంటుంది సున్నుండలకి. అండ్ దీనిలోకి ఇదిగోండి నెయ్యి పొయ్యి మీద పెట్టి వదిలేసా, నల్లగా అయింది కానీ మాడిన స్మెల్ లేదు, టేస్ట్ అలాగే ఉంది, చెక్ చేసుకున్నాను. ఇది కూడా కాసిన తర్వాత చల్లారాలి, మనం చేయి పట్టాలి. సో నేను ఇందులో పోసేసుకుంటున్నా, చూసుకొని జాగ్రత్తగా కొంచెం కొంచెం పోసుకోవాలి. ఇట్లా వేడి మీద నెయ్యి కొంచెం వేడిగా ఉండగానే చుట్టుకోవాలి, లేకపోతే రాదు సున్నుండ. ఇదిగోండి సున్నుండకి బేసిక్ కలర్ రావాల్సింది ఈ కలర్, తెల్లగా రాకూడదు సున్నుండలు ఎప్పుడు, ఈ కలర్లోనే రావాలి. మా పద్మక్క చాలా బాగా చేస్తుంది ఇట్లాంటి ట్రెడిషనల్ రెసిపీస్ అన్నీ. మా ఇంట్లో అదే ఫస్ట్, గారెలు, sunnundalu, మైసూర్ పాకు, పూజలు, అలంకరణ, ముందు దేవుడు అలంకరణ. ఇదిగోండి ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత స్పూన్తో మాత్రమే వేసుకోండి, పట్టదు ఇంకా. లక్కీగా మినప్పిండి పీల్చుకుంటుంది నెయ్యి. అయిపోయింది. మన చేతిలో పట్టినంత తీసుకోండి, ఇట్లాగా రౌండ్గా ఉండలు చుట్టుకోండి. ఉంటాయి ఇవి డబ్బాలో వేసిన చల్లారిన తర్వాత డబ్బాలో వేసినాక గలగలఆడిచ్చినా కానీ ఉంటాయి, విడిపోదు. మా అమ్మమ్మ ఇట్లా వేడి వేడిగా ఇచ్చేదండి నెయ్యి, ఇట్లా ఊరుతా ఉట్టుతుండేది. రేపటికా ఉట్టేది పోయి పీల్చేస్తుంది మొత్తం. బా ఆ ముద్దు మా రాగమామకి, ఈ అద్భుతమైన ముద్ద నాకు. ఇది ఇప్పుడు ఇట్లా మెత్తగా ఉన్నట్టుంటుందా, కొంచెం సేపట్లోనే గట్టిపడిపోతుంది. రేపొద్దునైతే మనం మరీ గోళీలు ఆడొచ్చు అని చెప్పను కానీ డబ్బాలో వేసి గలగలఆడించవచ్చు, చాలా బాగుంటుంది. టేస్ట్ చేస్తున్నా, లోపల టెక్స్చర్ చాలా సింపుల్. మామూలు మినపగుండ్లలో ఇంత టేస్టా, ఒక్కటి తిని ఆగలేమండి, రెండు తిన్నా ఏం కాదండి. ఏముందని అందులో, నేను ఒకటికి ఒకటి పంచదార వేసాను, బాగుంది చాలా. స్వీట్ తక్కువ తినేవాళ్ళు ముప్పా వేసుకోవచ్చు. సో that's all అండి మన మినప సున్నుండల కథ కమామేష్. సూపర్. ఈ పండక్కి, ఈ హాలిడేస్కి, ఏ పండగైనా సరే చేసేయండి, సూపర్. రోజుకి ఒకటి పెట్టండి, పిల్లలు నలభై రోజుల్లో ఉక్కులా మారకపోతే అడగండి. ఉండనా మరి? Thank you so much.